ఒకరోజు ముగ్గురు గ్రామస్తులు అక్బర్ రాజు దగ్గరికి వచ్చి, వాళ్ళందరి ముఖాల్లో ఒకే అహంకారం, తమ తెలివి గురించి గొప్పలు చెప్పుకుంటూ ఇలా చెప్పారు.
<laughs> మేమే దేశంలో అత్యంత బుద్ధిమంతులు
అని అక్బర్కి చెప్తారు.
అక్బర్ వారిని ఆశ్చర్యంగా చూశాడు. అంత బుద్ధివంతులైతే మీ తెలివిని పరీక్షిద్దాం అని బిర్బల్ అని పిలిచాడు. బిర్బల్ ముందుకు వచ్చి ముగ్గుర్ని ఒక్కొక్క ప్రశ్న అడిగాడు. చాలా సులభమైన ప్రశ్నలే, కాని సమాధానాలు, అయ్యో, ముగ్గురు గందరగోళంలో పడిపోయారు. ఒక వ్యక్తి పుస్తకాన్ని తలకిందులాగా పట్టుకుని చదువుతున్నట్టుగా నటించాడు. రెండో వ్యక్తి కోటును తన కాళ్లతో కొలుస్తూ తప్పుగా లెక్కలు చెప్తున్నాడు. మూడో వ్యక్తి సూర్యుడు తప్పు దిశలో ఉదయిస్తాడని వింతగా అంటున్నాడు. అది విన్న అక్బర్ సైనికులు నవ్వు ఆపుకోలేకపోయారు. బిర్బల్ నవ్వకుండా శాంతంగా వారిని చూసి చెప్పాడు. తెలివి అంటే అహంకారం కాదు, వినయంతో నేర్చుకోవడం, నిజం తెలుసుకోవడం, అదే నిజమైన బుద్ధి. ముగ్గురు గ్రామస్తులు సిగ్గుతో తలదించుకుని తమ తప్పును అంగీకరించారు. అక్బర్ చిరునవ్వుతో బిర్బల్ను అభినందించాడు. అలా మరోసారి బిర్బల్ తన తెలివితో రాజప్రాసాదంలో నవ్వులు, మంచి పాఠం తీసుకువచ్చాడు.